నిర్ద్వైత అద్వైతము కలిగినది, రెండవది అనునది లేకుండుట. ద్వైతము అంటే రెండు, అంటే ద్వంద్వము. ప్రపంచం చూడడానికి ద్వైత లక్షణ తత్వమేమో అనిపిస్తుంది, బ్రహ్మము వేరు జగత్తు వేరు అనిపిస్తుంది. కానీ ఈ రెండింటికి అభేదమనే విషయం శాస్త్రజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది, ఆత్మజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది. రెండవదంటూ లేని అమ్మవారి తత్వాన్ని సూచించే నామమే నిర్ద్వైత. ఈ నామం ఏకాకిని, భూమారూప అన్న ముందు నామాల అర్థాలను మరింత నిర్ధారిస్తుంది. ఈ నామం ఆమె ద్వంద్వత్వము లేని బ్రహ్మము అని చెబుతుంది. సనాతన ధర్మంలో మూడు రకాల వేద పాఠశాలలు ఉన్నాయి. మొదటిది ద్వైతము, రెండోది అద్వైతము, మూడవది విశిష్టాద్వైతము. ద్వైతం అంటే జీవాత్మ వేరు పరమాత్మ వేరు అని చెప్పే సిద్ధాంతం. అద్వైతం అంటే ఉన్నది ఒక్కటే, రెండు లేదు అని చెప్పే సిద్ధాంతం. విశిష్టాద్వైతం అంటే ఒక స్థాయి వరకు జీవాత్మ ఉనికి స్వతంత్రంగా ఉన్నప్పటికీ భక్తిలో పరాకాష్ఠకు చేరుకుంటే జీవాత్మకు పరమాత్మతో అభిన్నత వస్తుంది అని చెప్పే సిద్ధాంతం.